ఏపీ పోలీసుల తీరుపై మాజీ మంత్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతున్నారంటూ ఫైర్ అవుతున్నారు. అసాల్ట్ కేసు పెడతామని బెదిరించడమేంటని నిలదీస్తున్నారు. పోస్టింగ్ల కోసం ఇంతగా దిగజారిపోవాలంటూ క్వశ్చన్ చేశారు. విడదల రజనీపై చిలకలూరిపేట సిఐ సుబ్బారాయుడు కీచకుడులా వ్యవహరించాడని మాజీ మంత్రి పేర్ని నాని నిప్పులు చెరిగారు. ఈ నేపథ్యంలో విడదల రజని నివాసానికి వెళ్లి పరామర్శించారు నాని. సిఐ సుబ్బనాయుడు పశువులా ప్రవర్తించారని మండిపడ్డారు. శ్రీకాంత్ అరెస్టుపై కోర్టును ఆశ్రయిస్తామని వెల్లడించారు.
పరామర్శకి వెళ్ళిన నేపథ్యంలో పరామర్శ చూసుకుని ఆవిడ తిరిగి కారు ఎక్కుతుంటే చిలకలూరిపేట రూరల్ సర్కిల్కి సంబంధించినటువంటి సుబ్బనాయుడు అనేటువంటి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ సభ్యత సంస్కారం మర్చిపోయి, చట్టం మర్చిపోయి ఒక మహిళ పట్ల ఏ రకంగా దురుసుగా ప్రవర్తించాడో చూస్తే కాకి బట్టలు వేసుకున్నటువంటి అధికారా లేదా కాకి బట్టల మాట అహంకారం బట్టలు తొడుక్కొచ్చిందా లేదా రాక్షసత్వం బట్టలు తొడుక్కొచ్చిందా అనేది వాళ్ళ మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం మనకు కనపడుతుంది. మీరు ఎటువంటి నేరంలో అయినా అరెస్టు చేయదలుచుకుంటే ఖచ్చితంగా అయితే ఎఫ్ఐఆర్ చూపించాలి లేదా నోటీస్ ఇవ్వాలి. ఎటువంటి కాగితం చూపించడు, ఎటువంటి కారణం చెప్పడు. నా ఇష్టం, నేను అరెస్టు చేస్తా, ఎవడ ఆపుతాడు, అవసరమైతే అసాల్ట్ కేసు పెడతా అంట రజనమ్మ గారి మీద. ఆవిడ కారులో ఆవిడ కూర్చుని ఉంటే ఆ డోరు లాగి ఆవిడ్ని బయటికి లాగుతాడు. మహిళ అనేటువంటి విచక్షణ లేకుండా ఎలా పడితే అలా ప్రవర్తిస్తాడు, మీద వస్తాడు. ఏ మన ఇంట్లో ఆడవాళ్ళు లేరా? ఇంట్లో తాడి కట్టిన ఆవిడ లేదా? జన్మనిచ్చిన ఆవిడ లేదా? తోడబుట్టిన వాళ్ళు లేరా? ఎలా పశువులాగా ప్రవర్తిస్తాం?
చట్టం నీ ఇష్టం, ముద్దాయిలను అరెస్ట్ చేసుకుంటావు. ఒక శ్రీకాంత్ రెడ్డిని కాకపోతే మా పార్టీలో ఉన్న లక్షల మందిని వేసుకుంటారు, మేము రెడీగా ఉన్నామని చెప్తున్నాం కదా 10 సంవత్సరం నుంచి. మీ ఇష్టం వచ్చినండి, మీ ఇష్టం, మీ చేతనైంది మీరు చేసుకో. మీకు అధికారం ఇచ్చారు ప్రజలు కదా, మీకు అధికారం ప్రజలు ఏ మాట చెప్పారో ఆ మాటని నెరవేర్చలేరు, ప్రజలకు మంచి చేయలేరు, ఊళ్ళు బాగు చేయలేరు. ఏం చేస్తారా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు, చేసుకోండి, మేము రెడీ అంటున్నాంగా. పారిపోయేవాడు ఎవడున్నాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జెండా మోసేవాడు నువ్వు కేసేడతా అంటే పారిపోయేవాడు ఎవడు? స్టేషన్కి ఎదురొస్తామని చెప్తున్నాం కదా. కాకపోతే పద్ధతిగా చట్టం మేరకు చట్టానికి లోబడి ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తున్నావు, నేను ఎందుకు పోలీస్ స్టేషన్కి రావాలి, నా మీద కేసు ఏంటి, ఏ సెక్షన్లతో ఎఫ్ఐఆర్ నమోదు చేశావు, నా మీద ఎవడు ఫిర్యాదు చేశాడు, ఫిర్యాదు సారాంశం ఏంటి, ఏ రకంగా నేను చట్టానికి లోబడి నేరానికి చేసినట్టుగా నా మీద అభియోగాలు నమోదైనవి నాకు చెప్పాలి కదా. ఇది చట్టం చెప్తుంది కదా. ఏమీ చెప్పకుండా రాక్షస రాజ్యంలాగా ఒక మహిళా మాజీ మంత్రిని డోరు పట్టుకుని నువ్వు కారు దిగని చెప్పని కారులోంచి బయటికి లాగుతావు. రజనమ్మ గారి సంఘటన దాంట్లో సుబ్బనాయుడు లాంటి వాళ్ళు ప్రవర్తన తీరు కానీ ఖచ్చితంగా ఈ గంజాయి మొక్కల్ని కంట్రోల్ చేయాల్సినటువంటి లేదా కలుపు పెరికినట్టు పెరకాల్సినటువంటి అవసరం పోలీస్ వ్యవస్థ నడుపుతున్నటువంటి ఉన్నతాధికారుల మీద ఉందనేది వారు గుర్తించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం.
మాజీ మంత్రి విడదల రజని అనుచరుడే శ్రీకాంత్. అయితే శ్రీకాంత్ను అరెస్టు చేయడంపై విడదల రజని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకు అరెస్టు చేస్తున్నారో చెప్పాలని రజని డిమాండ్ చేశారు. దీంతో సిఐ సుబ్బనాయుడు పక్కకి పో అని అనడమేంటని విడదల రజని ప్రశ్నిస్తున్నారు. తనను పక్కకి నెట్టేశారంటూ ఆరోపించారు. ఇకనైనా కూటమి ప్రభుత్వం సిఐ సుబ్బనాయుడుపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.
ఈరోజు మా చిలకలూరిపేట నియోజకవర్గంలో నాదెండ్ల మండలంలోని జంగాలపల్లి అనేటువంటి ఒక విలేజ్ లో మా నాయకుడు సీతారామరెడ్డి గారికి రీసెంట్ గానే యాక్సిడెంట్ అయ్యి, యాక్సిడెంట్ వల్ల కొంచెం కాలు తనకి ఇబ్బంది అవుతే వెళ్లి వారిని పరామర్శించి వారితో వారి కుటుంబ సభ్యులతో కాసేపు ఉన్నటువంటి మా మండల నాయకులందరూ కూడా అక్కడ వారి ఇంటికి రావడం, అక్కడ వారిని పరామర్శించి మంచి చెడ్డలు మాట్లాడుకొని బయలుదేరి మళ్ళా అక్కడ నుంచి ఎడ్లపాడు మండలానికి ఇంకో కార్యక్రమం ఉంటే వెళ్లేటువంటి దిశగా మేము వెళ్తా ఉన్నాం. ఆ కార్యక్రమం అయిపోయి బయటకు వచ్చాను. వచ్చి కారు ఎక్కుదామనే లోపు చుట్టూ ఈ రూరల్ సిఐ సుబ్బనాయుడు గారు, అక్కడ ఉన్నటువంటి నాదెండ్ల ఎస్ఐ గారు, వాళ్ళ సిబ్బంది అంతా కూడా ఒక్కసారి చాలా ఎంబ్రాజింగ్ గా అక్కడంతా కూడా గుమిగూడి చాలా హడావిడి చేస్తా ఉన్నారు. నేను కారెక్కుదామని వచ్చినటువంటి నేను ఏమైందండి, ఏంటి, ఎందుకు ఇంత ఎంబ్రాజింగ్ గా ఇలాంటి అట్మాస్ఫియర్ ని క్రియేట్ చేస్తున్నారు, ఏమైందని చెప్పి వారిని అడగడం జరిగింది. మా ఫాలోవర్ అయినటువంటి శ్రీకాంత్ రెడ్డిని తీసుకువెళ్ళడానికి వచ్చాము అని చెప్తా ఉన్నారు. ఏం కేసు ఏంటి అని చెప్పి మాట్లాడుతూ నేను కారెక్కుతాను. ఏం కేసు ఏంటంటే ఏవో కేసులు ఉన్నాయి, చెప్పాలా మీకు, ఉన్నాయి కేసులు ఉన్నాయి, ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, ఇంకేవో ఉన్నాయి, మేము తీసుకెళ్ళాలి, అరెస్ట్ చేయాలి అని చెప్పి మాట్లాడుతుంటారు. సరేనండి, అలా ఏమన్నా ఉంటే మేమందరం కూడా వస్తాము, మా నాయకులందరూ కూడా ఉండి మేమందరం కూడా వస్తాము. ఏం కేసు ఏంటి దాని వివరాలు ఇవ్వండి, ఖచ్చితంగా అట్లాంటిది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వస్తాం. మీరు ఇప్పటి వరకు ఎన్ని అరెస్టులు చేయలేదు, చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎంతమందిని జైలు పాలు చేయలేదు. మీరు చేసేవి ఎక్కడ కూడా మీరు చేయాల్సినటువంటి ఇల్లీగల్ కేసులు మీరు కట్టేవి కట్టారు, మీరు చేయాల్సినటువంటి అరెస్టులు చేశారు, జైళ్ళకి ఇడవాల్సినవి మీరు చేస్తానే ఉన్నారు, మేము కూడా చూస్తానే ఉన్నాం. ఈ రోజున స్పెసిఫిక్ గా ఏంటండి కారణం ఏంటి, ఏం ఎఫ్ఐఆర్ ఉంది, దేని తాలూకా అని మేము డీటెయిల్స్ ఇవ్వండి, ఖచ్చితంగా మేము సహకరిస్తామని మాట్లాడుతుంటే సుబ్బనాయుడు గారు తను ఒక సిఐ అనేది కూడా పక్కన పెట్టి ఒక టీడీపీ కార్యకర్త మాదిరి ఏ విధంగా కూడా అక్కడ ఒక మహిళనని, ఒక మహిళా మంత్రిగా పనిచేశాను గతంలో అని, ఇక్కడ శాసనసభ్యురాలుగా కూడా పనిచేశాను అనేటువంటి విషయాన్ని పూర్తిగా కూడా పక్కన పెట్టి నన్నే థ్రెటనింగ్ చేస్తూ ఆఖరికి ఏ విధంగా కూడా తను మీరందరూ కూడా చూశారు, ఆ వీడియో అందరూ చూశారు, ఏ విధంగా మీద మీదకి వచ్చి నా కారు దగ్గర నేను నుంచున్నా, నా కారు నేను ఎక్కుతుంటే నా సీట్లో ఉంచి తను నన్ను అక్కడి నుంచి అసలు ఏం పదాలు వాడాలో కూడా మనకు అర్థం కావట్లేదు. అలాంటి బిహేవియర్, అలాంటి నేచర్ ని తను ప్రదర్శించి ఒక మహిళ అనే మినిమం కర్టసీ కూడా మర్చిపోయి అతను మీదికొచ్చి ఏ విధంగా నన్ను ఇబ్బంది పెట్టి కారు నుంచి బయటికి లాగేటువంటి ప్రయత్నం చేశారో మీరు అందరూ కూడా చూశారు. పైగా మీరు ఇంకా ఇలానే గనక ఉంటే మీ మీద అసాల్ట్ కేసులు కడతాము ఇంకేదో అని చెప్పి థ్రెటనింగ్ మోడ్ లోనే మీరందరూ చూసారు. అప్పటికి ఎక్కడ కూడా బ్యాలెన్స్ తప్పకుండా మాక్సిమం బ్యాలెన్స్ సిఐ గారు ఏంటిది, సిఐ గారు సిఐ గారు అని చెప్పి తనకిచ్చే మర్యాదలు ఎక్కడ కూడా తగ్గకుండా సిఐ గారు సిఐ గారు ఏంటిది ఏంటిది అని అంటానే ఉన్నా, ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా ఏ విధంగా కారులోకి ఆయన జొరబడే ప్రయత్నం చేస్తూ ఈ విధంగా అరెస్ట్ చెయ్యొచ్చా అనేటువంటి ఒక అరెస్ట్గా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ అరెస్టును మనం చూడొచ్చు. మొదటి నుంచి కూడా ఆ సందర్భంలో తనకి ఏవేవో ఫోన్లు వస్తానే ఉన్నాయి, మా ప్రెజర్స్ మాకున్నాయి. ఇక అదే మరి ఎవరి మెప్పుల కోసమో ఈ విధమైనటువంటి ధోరణి, ఈ విధమైనటువంటి ప్రవర్తన, తను ఒక యూనిఫామ్ లో ఉన్నటువంటి సీఏగా తను మర్చిపోయి నేను ఒక ఎక్స్ మినిస్టర్ గా పనిచేసాను, ఒక మహిళను అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి ఎటువంటి నేచర్ తో తను బిహేవ్ చేశాడనేది ఈరోజు రాష్ట్రం అంతా ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చూస్తా ఉన్నారు. నేను ఒక ధర్నాకెళ్ళి ధర్నాలో మేము మా క్యాడర్ పార్టిసిపేట్ చేస్తే మా మీద కేసు కడతారు. ఇంట్లో ఉన్నటువంటి మా మామయ్య గతంలో కూడా చెప్పాను, దాదాపు 80 సంవత్సరాల వరకు ఉంటాడు, ఆయన మీద కేసులు కట్టారు. ఈ రోజున మా మరిది జైల్లో ఉన్నారు, నా మరిది జర్మనీలో ఉంటే అతని మీద కూడా కేసులు కడతారు. ఒక 3 రకాల కేసులు ఎంచుకున్నారు. కత్తి చూపించడం ఎక్స్టార్షన్ కేసు, కదల్లి కట్టుకదల్లి కేసులు పెడుతున్నారు. ఏదైనా బ్రైబ్ అని చెప్పి అదొక కట్టుకదల్లి ఒక కేసు పెడుతున్నారు. లేదా ఇక ఏదో ఎవరినో ఏదో అన్నారని జెంట్స్కి అయితే ఒకలాగా ఇంకొకలాగా ఎస్సీ ఎస్టీ కేసులని ఇంకోటని ఇంకోటని రకరకాలుగా కథలల్లి ఈ రకమైనటువంటి కేసులతో ఇక్కడ చిలకలూరుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నన్ను కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మా ఫాలోవర్స్ అందరినీ కూడా ఏ విధంగా వేధిస్తున్నారు అనే దానికి నిదర్శనమే ఈ రోజు ఈ అరెస్ట్ను కూడా మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత దారుణంగా ఒక అరెస్ట్ చేస్తారనే దానికి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు, మీడియా వాళ్ళు కూడా చూస్తా ఉన్నారు. చాలా మంది ఏంది ఇట్లా చేస్తున్నారని చెప్పేసి, ఏంది ఇట్లా చేస్తున్నారు, మరి ఇంత మితిమీరిపోయారు, ఏంటిది, ఏం ద్రోహం చేసా? ఏంటి అసలుకి మనం చేసిన తప్పేంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నందుక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తున్నందుక వీళ్ళ మీద కేసులు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి ఒక పరిస్థితి మంచి చేసి ఓడిపోయాం, అయినా కూడా నిలబడి అడుగేసి ఒక మారల్ స్ట్రెంగ్త్ గా సపోర్ట్ గా నిలబడి అడుగు ముందుకు వేస్తూ రిప్రజెంట్ చేస్తున్నందుక ఈ దౌర్జన్యాలు, ఈ ఇల్లీగల్ కేసులు, ఇల్లీగల్ అరెస్టులు, జైళ్ల పాలు ప్రజలందరూ గమనిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ చిలకలూరిపేటలో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మాట్లాడుకునేటువంటి పరిస్థితి. ఇలాంటి సంస్కృతి, ఇలాంటి సాంప్రదాయం, ఇలాంటి అరెస్టులు, కేసులు ఎప్పుడు గతంలో లేవు. గతంలో మేము ఎప్పుడు ఇలాంటి చేయాలనుకోలే. ఏ రోజు మా అధికారాన్ని వాడుకొని మేము ఇలాంటి ఏవి కూడా ప్రోత్సహించలే. అప్పటికి నాకు ఇన్స్టిట్యూషన్స్ మీద గౌరవం ఉండి, నాకు ఒక పోలీస్ ఆఫీసర్ యూనిఫామ్ లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ అనేటువంటి గౌరవం నాలో ఉండి, నాలో కల్చర్ ఉండి, నాలో ఒక రెస్పెక్ట్ ఉండి, అప్పటికి నన్ను నేను రిస్ట్రైన్ చేసుకొని నేను గౌరవప్రదంగానే నేను అప్పటికి నేను కన్వే చేస్తున్నా కూడా మరి వినకుండా ఏ విధంగా సిఐ గారు మితిమీరిపోయి ఏ విధంగా ప్రవర్తించారో అందరు కూడా చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు, అందరు కూడా అర్థమవుతా ఉంది. కాబట్టి ఎక్కడా కూడా మీరు ఇవి చేసినా ఇంకా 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 ఎన్ని మీరు ఇబ్బంది పెట్టినా నేను మీకు కనబడొద్దు, ఇక్కడ నేను ఈ నియోజకవర్గంలో తిరగొద్దు, ఇదే మీ కాన్సెప్ట్, ఇదే ఇక్కడ కనబడొద్దు, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భరోసానివ్వొద్దు, వాళ్ళకు అండగా ఉండొద్దు అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే మీరు ఇవన్నీ చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా మేము ధైర్యంగా ఉంటాము.
ప్రధాని మోడీ నివాసంలో కీలక సమావేశం. హాజరైన దోవల్, సిడిఎస్, త్రివిధ దళాధిపతులు సరిహద్దులో తాజా పరిస్థితిపై చర్చ జరుగుతుంది. operation sindoor, కాల్పుల విరమణ అంశంతో పాటు రేపటి భారత్ పాక్ సైనికాధికారుల సమావేశంపై చర్చ. సరిహద్దు భద్రత, సైనిక సన్నద్ధతపైన చర్చ జరుగుతుంది. ప్రధాని మోడీ నివాసంలో కీలక సమావేశం. హాజరైన దోవల్, సిడిఎస్, త్రివిధ దళాధిపతులు సరిహద్దులో తాజా పరిస్థితిపై చర్చ జరుగుతుంది. operation sindoor, కాల్పుల విరమణ అంశంతో పాటు రేపటి భారత్ పాక్ సైనికాధికారుల సమావేశంపై కూడా చర్చ జరుగుతుంది. సరిహద్దు భద్రత, సైనిక సన్నద్ధతపైన కూడా చర్చ జరుగుతుంది.
రెడీగా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్న లైవ్ లో అందిస్తారు. రత్న, ప్రధాని మోడీ నివాసంలో అధికారులు భేటీ అయ్యారు, నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది?
ఎస్, ఇప్పటికే ఇటు యుద్ధాన్ని విరమిస్తున్నట్లు కూడా ఇరు దేశాలు ప్రకటించిన తర్వాత రాత్రి ఊహించిన రీతిలో పాకిస్తాన్ సైన్యం కాల్పులకు తెగబడింది. డ్రోన్లను ప్రయోగించినటువంటి అంశాలన్నీ కూడా కొంత కీలకంగా మారినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఇటు ప్రధాని మోడీ అధ్యక్షతన ఒక సమావేశం అనేది జరుగుతుంది. ఇందులో త్రివిధ దళాధిపతులు ఉన్నారు. అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తో పాటు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్. సో వీళ్ళందరూ కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు చాలా కీలకమైనటువంటి మీట్ అనేది ఒకటి ఉండబోతోంది. ఇందులో డైరెక్టర్ ఎవరైతే ఇటు మిలిటరీ ఆపరేషన్ కు సంబంధించినటువంటి డైరెక్టర్ జనరల్స్, ఇరు దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు కీలకంగా చర్చించబోతున్నారు. కాబట్టి సో ఇందులో తీసుకోవాల్సిన ఈ యొక్క చర్చల్లో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, ఉంచాల్సినటువంటి ప్రతిపాదనలకు సంబంధించి కూడా ఇప్పుడు కీలకమైనటువంటి సమావేశంగా దీన్ని భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే రాత్రి యుద్ధాన్ని విరమిస్తున్నట్లు కూడా ఒప్పందాలు చేసుకున్న తర్వాత ఉపయోగించినటువంటి డ్రోన్లకు సంబంధించి పాకిస్తాన్ వ్యవహరించినటువంటి ఆ తీరు మీద తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, వీటన్నిటి మీద కూడా ప్రస్తుతం సమావేశంలో చర్చ అనేది నడుస్తూ ఉంది. మరి రేపు ఉత్కంఠభరితంగా మారింది ఈ యొక్క సమావేశం అనేది. ఈ సమావేశంలో భారత్ ఎటువంటి ప్రతిపాదనలు ఉంచుతుంది, పాకిస్తాన్ ఎటువంటి ప్రతిపాదనలను భారత్ ముందు ఉంచుతుంది అనేది చాలా కీలకంగా మారినటువంటి నేపథ్యంలోనే వారు ఇప్పటికే కొన్ని కీలక నిర్ణయాలు అనేవి భారత్ సైడ్ నుంచి ఉన్నాయి. ఎందుకంటే కేవలం యుద్ధాన్ని విరమిస్తున్నటువంటి విషయాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉన్నాయి తప్ప విధించినటువంటి షరతులకు సంబంధించి ఎటువంటి వాటి ఊసు అనేది ఇప్పటి వరకు లేకుండా పోయింది. కాబట్టి ప్రస్తుతం తాత్కాలికంగా యుద్ధ విరమణ జరిగింది. ఆ రాత్రి కొంత దాడులు జరిగినప్పటికీ కూడా ఇక తెల్లవారుజాము నుంచి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలోని అనేక ఇప్పటి వరకు దాడులకు గురైనటువంటి జనావాసాలు కావచ్చు, ఆ పరిసర ప్రాంతాల్లో కొంత శాంతియుత వాతావరణం అనేది నెలకొంది. ప్రజలందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే భారత్ అనేక కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో సింధు జలాలను నిలుపుదల చేయటం, గగనతలాన్ని మూసివేయటం, అలాగే అనేక వారి అకౌంట్లకు సంబంధించి పూర్తిగా రెస్ట్రిక్షన్స్ విధించటం, అనేక రకాలుగా ఎందుకంటే వారి యొక్క ఉత్పత్తులను కూడా పూర్తిగా నిషేధించడం, ఇటువంటి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి నేపథ్యంలోనే వారిని ఆర్థికంగాను, వాణిజ్యపరంగాను, అలాగే ఆహార పరంగాను అన్ని రకాలు కూడా చిక్కును పెట్టేటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఇది ఖచ్చితంగా పాకిస్తాన్ను ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది, వాళ్ళని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సో దీని మీద ఖచ్చితంగా అనేక ప్రతిపాదనలు పాకిస్తాన్ సైడ్ నుంచి ఉండబోతూ ఉంటాయి. సో వీటన్నిటి మీద ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకున్నటువంటి అవసరం ఉంటుంది, అలాగే ఏ రకమైనటువంటి డెసిషన్స్ తీసుకోవాలి రేపు సమావేశంలో అనేది ప్రస్తుతం దాని మీద చర్చ అనేది నడుస్తుంది. అలాగే రాత్రి జరిగినటువంటి దాడులకు సంబంధించి కూడా ప్రధాని మోదీ అధ్యక్షతన ఆ త్రివిధ దళాధిపతులు, అలాగే జాతీయ భద్రతా సలహాదారు, రక్షణ మంత్రి ఆధ్వర్యంలో ఈ సమావేశం అనేది కంటిన్యూ అవుతోంది. సో మరి దీని మీద ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారు అనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుత పరిణామాలకు సంబంధించి కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తూ ట్విట్టర్లో ఒక పోస్ట్ను ఆయన పెట్టడం జరిగింది. ఆ పోస్ట్లో ప్రధానంగా భారత్ పాకిస్తాన్ మధ్య కశ్మీరీ సమస్య అనేది ఎంతో కాలం నుంచి అంతుచిక్కని ప్రశ్నలా మారింది. అది ఎటువంటి సమాధానం లేకుండా ఆ యొక్క సమస్య అనేది పోవట్లేదు కాబట్టి దాన్ని ఆ సమస్యను పోగొట్టేందుకు తాను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను, ఇరు దేశాలతో మాట్లాడతాము, ఆ ఇరు దేశాలను వ్యాపార పరంగా కూడా కొంత బిజినెస్ డెవలప్మెంట్స్ లో తమ యొక్క కీలక పాత్ర అనేది పోషించే విధంగా తమ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుంది. యుద్ధాన్ని ఆపడం అనేది ఒక మంచి చర్య అది, కానీ ఎటువంటి ఆవేశాలకు పోకుండా యుద్ధాన్ని నిలుపుదల చేసినందుకు ఇరు దేశాలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక కశ్మీరీ సమస్యను సమర్థవంతంగా పరిష్కరించేందుకు తన వంతు ప్రయత్నం చేస్తానంటూ కూడా ఇటు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ఆయన యొక్క ట్విట్టర్ వేదికగాను ఒక మెసేజ్ ను పోస్ట్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించి మరి ఇప్పటి వరకు అనేక ఏళ్ల తరబడి యొక్క ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మరి పెద్దన్న జోక్యంతో అయినా సరే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతున్నది వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ సమావేశం తర్వాత రేపు ఏర్పాటు చేయబోతున్నటువంటి ఇరు దేశాల ప్రతినిధుల యొక్క సమావేశంలో డీజీఎంఓల సమావేశంలో ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారని ఒక ఆసక్తి కూడా ఏర్పడిందని చెప్పాలి అని.
Right Ratna, thank you. ఉగ్రవాదం పట్ల భారతదేశం తన వైఖరిని మరింత కఠినతరం చేసింది. భవిష్యత్తులో తమ భూభాగంపై ఎటువంటి ఉగ్రదాడి జరిగినా తమపై యుద్ధం ప్రకటించినట్లుగానే భావిస్తామని పాకిస్తాన్కు స్పష్టం చేసింది. తమ ప్రతిస్పందన కూడా అంతే తీవ్రంగా ఉంటుందని తేల్చి చెప్పింది. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా డెడ్లైన్ గీయాలని పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు మరోమారు భారత్ను లక్ష్యంగా చేసుకుంటే పహల్గాం ఘటన తర్వాత స్పందించిన విధంగానే స్పందించాలని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి వచ్చింది. భవిష్యత్తులో భారతదేశంలో జరిగే ఏదైనా ఉగ్రవాద ఘటనను దేశంపై యుద్ధంగానే భావిస్తామని, ప్రతిస్పందన కూడా ఆ మేరకు ఉంటుంది అని ప్రభుత్వ ఉన్నతాధికారి తెలిపారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఇరు దేశాల మధ్య శత్రుత్వం చెలరేగినప్పటి నుంచి భద్రతాపరంగా అనేక ఉన్నత స్థాయి సమావేశాలను మోదీ నిర్వహించారు. విస్తృత స్థాయి చర్చల ఫలితమే తాజా నిర్ణయం. చాలా కాలంగా తన భూభాగంపై సైనికులను, పౌరులను లక్ష్యంగా చేసుకుని జరుగుతున్న ఉగ్రదాడులకు పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాద సంస్థలే కారణమని భారత్ స్పష్టం చేస్తుంది. యుద్ధం తమ అభిమతం కాదని చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీతో భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ అన్నారు. పాకిస్తాన్ కాల్పుల ఉల్లంఘనకు పాల్పడ్డ తర్వాత వాంగ్ యీతో అజిత్ దోవల్ ఫోన్లో మాట్లాడారు. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని గురించి ఆయనకు వివరించి 26 మంది ఆ ఘటనలో మృతి చెందినట్లు వివరించారు. ఈ ప్రాంతంలో శాంతిని నెలకొల్పేందుకు కాల్పుల విరమణకు భారత్, పాక్ అంగీకరించాయని, అయితే ఒప్పందం జరిగిన 4 గంటలోనే పాకిస్తాన్ కాల్పుల విరమణను ఉల్లంఘించిందని దోవల్ తెలిపారు. దీనికి వాంగ్ యీ స్పందిస్తూ పహల్గాం దాడిని చైనా తీవ్రంగా ఖండిస్తుందన్నారు. హైదరాబాద్ మహానగరం ప్రతిష్టాత్మక 72వ మిస్ వరల్డ్ 2025 పోటీలకు వేదికైంది. నగరంలోని గచ్చిబౌలి స్టేడియంలో ఈ అందాల పోటీలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. విశ్వసుందరి కిరీటం దక్కించుకునేందుకు ప్రపంచవ్యాప్తంగా 110కి పైగా దేశాల నుంచి వచ్చిన సుందరీమణులు ఈ పోటీలో పాల్గొంటున్నారు. మన దేశం తరపున మిస్ ఇండియా నందిని గుప్తా ఈ పోటీల్లో ప్రాతినిధ్యం వహిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు.
108 countries of the world, sharing and India for the Americas and Caribbean. Raise the flag. 108 countries of the world, sharing and India.
And to dance with the whole world.
Round of applause and welcome the world with open arms right here in Telangana.
More pride than to raise the flag.
Right, ఇక హైదరాబాద్ మహానగరం ప్రతిష్టాత్మక 72వ మిస్ వరల్డ్ 2025 పోటీలకు వేదికైంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ రాజు లైవ్లో అందిస్తారు. రాజు.
ఎస్ అనిల్, హైదరాబాద్ వేదికగా 72వ మిస్ వరల్డ్ వేడుకలు నిన్న సాయంత్రం అంగరంగ వైభవంగా ప్రారంభం కావడం జరిగింది. ఈసారి మొట్టమొదటిసారి తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలకు తెలంగాణ రాష్ట్రం ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా టూరిజంను ప్రమోట్ చేయడానికి ఈ యొక్క మిస్ వరల్డ్ వేడుకలు ఉపయోగపడతాయని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలో నిన్న గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో అంగరంగ వైభవంగా వేడుకలు అయితే ప్రారంభం కావడం జరిగింది. 110 దేశాలకు సంబంధించినటువంటి కంటెస్టెంట్స్ ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూడవచ్చు, నిన్న సాయంత్రం ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ గచ్చిబౌలి ఇండోర్ స్టేడియం వద్ద ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. నిన్న ఇక్కడ ఏదైతే ప్రోగ్రామ్ జరిగిందో ఇక్కడ ప్రధానంగా తెలంగాణ కల్చర్ ని ఉట్టిపడే విధంగా తెలంగాణలో ఉన్నటువంటి పేరిని నృత్యం కావచ్చు, అదేవిధంగా ఇతర కళారూపాలు కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి ఇతర దర్శనీయ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో టూరిజం ను మరింత ప్రమోట్ చేసే విధంగా కూడా ప్రపంచ దేశాలందరికీ కూడా తెలంగాణ ప్రమోట్ చేసుకోవడానికి ఈ యొక్క వేడుకలు ఉపయోగపడతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలో నిన్న సాయంత్రం 6:30 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ యొక్క వేడుకలు ఈ నెల 31వ తేదీన ఫైనల్ జరగబోతా ఉన్నాయి. హైటెక్స్ లో జరగబోయే ఫైనల్స్ లో మిస్ వరల్డ్ 2025 72వ మిస్ వరల్డ్ ను ఇక్కడ ఎంపిక చేయబోతా ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే నిన్న జరిగినటువంటి కళారూపాలలో ప్రధానంగా పేరిణి నృత్యం కావచ్చు, లంబాడా నృత్యాలు కావచ్చు, గుస్సాడి, అదేవిధంగా ఇటు డోలు వాయిద్యాలు కావచ్చు, ప్రత్యేక ఆకర్షణగా తెలంగాణ కళారూపాలతో కూడినటువంటి తెలంగాణ కళారూపాలతో ప్రత్యేకంగా ఇక్కడ ఆకర్షణగా అయితే రావడం జరిగింది. ఇక్కడ నిన్న చూసుకున్నట్టయితే ఒక్కొక్క ఖండాల వారీగా కూడా ఇక్కడ కంటెస్టెంట్స్ ను ఇక్కడ వేదికపైకి రావడం జరిగింది. ప్రధానంగా ఇటు ఏషియా, అదేవిధంగా Latin America, Europe, African, so ఇట్లా చూసుకున్నట్టయితే 110 దేశాలకు సంబంధించినటువంటి కంటెస్టెంట్స్ ఇక్కడ పాల్గొనడానికి హైదరాబాద్కి రావడం జరిగింది. ఇక్కడ గచ్చిబౌలి ఏరియాలో ఏవైతే వాళ్ళు బస చేస్తున్నటువంటి హోటల్స్ ఏవైతే ఉన్నాయో హోటల్స్ వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారో. ఇప్పటికే ఇటు ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఏదైతే ఉద్రిక్తతలు ఉన్నాయో ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్రంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు రేపటి నుంచి కూడా సో వీళ్ళ ఏదైతే 110 దేశాలకు చెందినటువంటి యొక్క మిస్ వరల్డ్ కాంపిటీ ఎవరైతే ఉన్నారో ఈ పోటీదారులందరూ కూడా వివిధ ఆధ్యాత్మిక ప్రదేశాల సందర్శన ఉంటుందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. రేపు నాగార్జున సాగర్ లోని బుద్ధవనంకు కొంతమంది 28 మంది ఏషియాకు చెందినటువంటి కంటెస్టెంట్స్ చేరుకుంటారని చెప్పి కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. 13వ తేదీన హైదరాబాద్ లో ఉన్నటువంటి చార్మినార్ వద్ద లాడ్ బజార్ అక్కడ హెరిటేజ్ వాక్ నిర్వహిస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా 13వ తేదీ సాయంత్రం 6 గంటలకు చౌమహల్లా ప్యాలెస్ వద్ద welcome dinner ఉంటుంది వీళ్ళందరికీ అని చెప్పి కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అదేవిధంగా మే 14వ తేదీన వరంగల్ హెరిటేజ్ టూర్ ఉంటుంది, 1000 స్తంభాల గుడి కావచ్చు. అదేవిధంగా 14వ తేదీన రామప్ప టెంపుల్ సందర్శన ఉంటుంది. మే 15వ తేదీన యాదగిరిగుట్ట సందర్శన ఉంటుందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా 15వ తేదీన హ్యాండ్లూమ్ ఎక్స్పీరియన్స్ కోసం పోచంపల్లి సంబంధించినటువంటి ఇక్కత్ పోచంపల్లి చీరలకు సంబంధించి ఆఫ్రికన్ దేశాలకు చెందినటువంటి బృందం అక్కడికి వెళ్తుందని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో ఇట్లా చూసుకున్నట్టయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. సో ఈ యొక్క కంటెస్టెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ తెలంగాణ, ఎక్కడైతే తెలంగాణ ఉన్నటువంటి కీలకమైన ప్రదేశాలు కావచ్చు, టూరిజం హబ్బులుగా మరింత డెవలప్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తా ఉంది. ఈ యొక్క మిస్ వరల్డ్ కాంపిటీషన్ ఏదైతే ఉందో దీన్ని తెలంగాణకు పెట్టుబడులు తేవడానికి కావచ్చు, తెలంగాణ టూరిజంను డెవలప్ చేసేందుకు ప్రత్యేకంగా ఉపయోగపడుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభమైనటువంటి ఈ యొక్క మిస్ వరల్డ్ వేడుకలు ఈ నెల 31వ తేదీ వరకు కూడా జరగబోతా ఉన్నాయి. ఇప్పటికే ఆ యొక్క మూడంచెల భద్రత ఏర్పాటు చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. సో ఎక్కడికి అంటే వీళ్ళు ఉండే హోటల్స్ ఏవైతే ఉన్నాయో హోటల్స్ వద్ద కానివచ్చు, అదేవిధంగా విదేశాలు వచ్చిన ప్రదేశాలు కావచ్చు, ఎవరైతే వీళ్ళందరికీ కూడా అదేవిధంగా అంతర్జాతీయ మీడియా కూడా వీళ్ళని కవర్ చేయడానికి వస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రపంచ పటంలో మరింత సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంటుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇటు భద్రతతో పాటు ముఖ్యంగా తెలంగాణ కల్చర్ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ టూరిజాన్ని కావచ్చు ప్రమోట్ చేసేందుకు ఈ యొక్క వేడుకలు ఉపయోగపడతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది.
Right Raju, thank you.
For the Americas and Caribbean.